కూటమి ప్రభుత్వం మహిళా సాధికారత కోసం మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలలో భాగంగా నేడు మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Jammalamadugu R D O Saisri, T D P incharge Bhupesh Reddy, Janasena incharge నాగార్జునతో పాటు ఆర్టీసీ డిఎం ప్రవీణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వాలు మహిళా అభ్యున్నతికి పెద్దపీట వేశాయని అన్నారు. మహిళలు ఇంటిలో గరిటె తిప్పగలరు-దేశంలో రాజకీయాలను శాసించే స్థాయికి కూడా మహిళలు చేరుకున్నారని అన్నారు.
స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణంలో మహిళలు లోపల కూర్చున్నారు. ఇప్పుడే డిపో మేనేజర్ గారు చెప్పినారు, ఐదు రకాల బస్సుల్లో భాగంగా మన డిపోలో ఇరవై నాలుగు పల్లె వెలుగు బస్సులు, పల్లె వెలుగు ఒక పన్నెండు ఎక్స్ప్రెస్లు, ముప్పై ఆరు. ఒకసారి గట్టిగా ముఖ్యమంత్రి గారిని ప్రోత్సహించే దానికోసం, ప్రధానమంత్రి గారి మోడీ ఆశీస్సుల కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం పలకడానికి మనం ఇచ్చే ఏకైక ఆయుధం గట్టిగా చప్పట్లు కొట్టేది. మహిళలకు ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం చేసే సాయం, మహిళా గ్రూపులు ఉన్నారు, మహిళలు మహిళా గ్రూపులకు పది మంది గ్రూప్ అయితే గతంలో పది లక్షలు, ఇప్పుడు ఇరవై లక్షలు కదమ్మా, పది ఇరవై లక్షలు. జన్ధన్ ఖాతా మీకు గౌరవ ప్రధానమంత్రి పెట్టిన స్కీమ్ పేరు జన్ధన్ ఖాతా. గ్యాస్ మీకే, గ్యాస్ సిలిండర్లు ఉజ్వల పథకంతో కేంద్రం ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు సిలిండర్ల భాగంగా ఇప్పటికే రెండు ఇచ్చినాం, మరొకటి ఇవ్వాల, అది రెండోది. ఇండ్లు మహిళ పేరుతో గవర్నమెంట్ ఇచ్చే స్కీము ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అది ఎవరి పేరుతో? మహిళ పేరుతో. అది కాకుండా భూమి పట్టా ఇస్తే మహిళ పేరుతో, లోన్ ఇస్తే అందరికి ఇచ్చే సబ్సిడీ ఇరవై ఐదు అనుకోండి, వీళ్ళకి ఇస్తే ముప్పై, ముప్పై ఐదు అనుకోండి, ఐదు పర్సెంట్ పెంచి నలభై పర్సెంట్. ఇప్పుడు ఈ డిపోలో రెండు వందల యాభై నాలుగు మంది కండక్టర్లు ఉంటే పది పర్సెంట్ మహిళా కండక్టర్లు ఉన్నారు, అంటే ఇరవై ఐదు మంది అంటే కండక్టర్లు కూడా. కానిస్టేబుల్లో కూడా మహిళా కానిస్టేబుల్, ఎస్ఐ గారు కూడా ఇక్కడ మహిళా ఎస్ఐ కూడా, మన జేసీ గారు మహిళ, మన ఆర్డీఓ గారు మహిళ. ఎంతోమంది ఉద్యోగస్తుల్లో ముఖ్యంగా టీచర్లు మహిళలు ఎక్కువ ఉన్నారు.
మనకు దేశ రాష్ట్రపతి ఎవరు? ఎవరి పేరు చెప్పాలా? ముర్ము. మన ఆర్థిక కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, మన రాష్ట్ర హోంమంత్రి, మన ఇన్ఛార్జి మంత్రి అనిత సవిత. ఒక ఆయన గుమ్మడి సంధ్యారాణిని గిరిజన శాఖ మంత్రి, మహిళా కోటా కూడా. స్థానిక ఎన్నికల్లో ఈ ఊరి చైర్పర్సను మహిళ శివమ్మ. మహిళ అంటే స్థానిక ఎన్నికల్లో కూడా కోట. అదే కాకుండా రేపు ఎంపీ ఎమ్మెల్యే కోటాలో మహిళ jammalamadugu ఆడోళ్ళకి వచ్చిన ఆశ్చర్యం ఏంలే, ఏమి లేదు. ఎంపీ రావచ్చు, ఏం లేదు. దీంట్లో ఐదు వందల నలభై మూడు ఎంపీల్లో నూట ఎనభై ఒక్క మంది ఎంపీలు ఉంటారు. మరొకటి ఉంది, వాళ్ళేమో దాంట్లో మనం పోయేదానికిలే, మన దాంట్లో వాళ్ళు వస్తారు. దారుతాది సంఖ్య ఇలా నూట డెబ్బై ఐదు ఉంటే ఈసారి నూట ఇరవై ఐదు అవుతాయి. ఈ నూట ఇరవై ఐదులో మూడో భాగం అంటే డెబ్బై ఐదు, ఇంకొకరు జ్వరపడతారు. ఛాన్స్ దొరికితే వాళ్ళే. ఇంట్లో వంట కాదు, అన్ని రకాలుగా ఈడ గంట తిప్పుతారు, ఈడ అక్కడ అక్కడ కూడా జెండా తిప్పుతారు. మహిళకు అంత ఛాన్స్ వచ్చింది.